యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 8, 9, 10 వచనాలు ధ్యానించుకుందాం. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఇక్కడ దేవుని సేవ చేయటానికి అవిధేయులైన ఇశ్రాయేలుకి, తన ప్రజలకి దేవుని మాటలు చెప్పటానికి, దేవుని తీర్పులు, దేవుని హెచ్చరికలు వారికి చెప్పటానికి ప్రవక్త అయిన యిర్మీయాని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన భయపడుతున్నాడు అన్నమాట. ఎందుకంటే మొండివారు, వారితో దేవుని మాటలు చెప్పటం చాలా కష్టం, నన్ను ద్వేషిస్తారు, దూషిస్తారు, తర్వాత నన్ను కొడతారు, తిడతారు, ఇవన్నీ కూడా ఊహించాడు, గ్రహించాడు. ఆ సేవ చేయటానికి తాను ఇష్టపడలేదు. అయితే యేసు ప్రభు కూడా తన శిష్యులను పిలిచినప్పుడు అంతా కూడా లోబడ్డారు, వారిని సిద్ధపరుస్తూ వచ్చాడు. వారు శరీర సంబంధమైన, ప్రకృతి సంబంధమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశాలని, శాశ్వతమైన వాటిని, పరలోక సంబంధమైన వాటిని, ఆత్మ సంబంధమైన వాటిని వారు సరిగ్గా గుర్తించలేకపోయారు. అందుకనే చివరికి చూడండి, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణం కాకముందు ఒక మాట చెప్తాడు. చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయము 21వ వచనం చదవండి. 20, 21 త్వరగా చదవండి.
21, 21, 21.
20 చదవండి.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పుము.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో ఉన్నాను.
మీతో కూడా ఉన్నానని
ఎవరితో ఉన్నాడు? నేను ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించుతునో వాటిని వారందరికీ ఏం చేయాలి?
ఆజ్ఞాపించితినో బోధించాలి.
బోధించాలి. ఆ పని చేసినప్పుడే ఉంటాను. అవిశ్వాసులైన వారికి రక్షణ సువార్త చెప్పాలి, నమ్మిన వారికి బాప్తిసం ఇవ్వాలి, వారిని సంఘముగా సమకూర్చాలి, వారిని చక్కగా నడిపించాలి. లోకానుసారంగా శరీరానుసారంగా ప్రవర్తించకుండా సంఘములో దేవుని ఆరాధించటం, దైవికమైన క్రమంలో వారు ఉండటం, ఎప్పటికప్పుడు హృదయాలను పరీక్షించుకుంటూ దేవునితో మనుషులతో సమాధానంగా ఉంటూ రక్షణ సువార్త ప్రకటించి రక్షణ పొందిన వారందరినీ తమతో కలుపుకోవటం, వారిని వేరుగా చూడకపోవటం, మా కులం ఇది, మీ కులం ఇది, నీ అధికారం ఇది, మా అధికారం అట్లా ఏం చూడకుండా క్రీస్తులు అందరూ ఏం కావాలి? మనం ఐక్యం కావాలి. అది ప్రేమ. కాబట్టి నువ్వు తక్కువ నేను ఎక్కువ అవన్నీ లోకంలో. యేసు ప్రభులో సంఘంలోకి వచ్చిన తర్వాత ఎవరు అండి?
ఆత్మ దేవుని పిల్లలం మనం. దేవునికి మనం ఎవరు? యాజకులు. భౌతికంగా చూస్తే మీ తల్లిదండ్రులు వేరు, నా తల్లిదండ్రులు వేరు, అది బయట. మందిరంలోకి వచ్చిన తర్వాత ఏముండాలి? అటువంటి అభిమానాలు ఏమి ఇక్కడ తీసుకురాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో కాబట్టి యుగ సమాప్తి వరకు ఎవరితో ఉంటాడంట?
ఆ విధంగా బోధించారు.
తిని పండుకునే వారితో కాదు, మందిరానికి రాకుండా ఇంట్లో కూర్చునేవారు కాదు, వాక్యాన్ని సరిగా నేర్చుకునే వారుగా కాదు, ఆత్మీయ విషయాలంటే ఆయాసంగా ఉన్నవారి కొరకు కాదు. ఎవరికి తోడుగా ఉంటాడు? చెయ్యి, ప్రార్థన చేస్తావా? సమయాన్ని శరీరాన్ని అప్పగించుకుని, నీకు అనుకూలం కాకపోవచ్చు ఆ సమయం సమర్పించుకుని చేస్తావా? త్యాగం చేస్తావా? త్యాగం అంటే నీ శరీరానికి ఉపయోగకరమైన కొంత సమయం పక్కన పెట్టి చేస్తావా? అప్పుడు నీకు తోడుగా ఉంటాడు. సువార్త ప్రకటించడానికి వెళ్ళి తిట్లు తింటావా? అప్పుడు నీకు తోడుగా ఉంటాడు. యుగ సమాప్తి వరకు అంటే అర్థం ఏంటి? ఈ సువార్త అంతం యేసు ప్రభు రెండవ రాకడ వరకు కూడా తోడుగా ఉంటాడు. ఎవరికండి? సేవ చేసేవారికి. ఓకేనా? విని విడిచిపెట్టే వారికి కూడా తోడుగా ఉండడు. చాలామంది విందురే కానీ, మీరు విందురే కానీ వాళ్ళు వారి ప్రకారం చేయరు.
వాటి ప్రకారం చేయదు.
అటువంటి వారికి కూడా తోడుగా ఉండడు. సో కాబట్టి మన జీవితంలో మనకు తోడుగా ఉంటున్నాడా? మన పరిచర్యలో మనకు తోడుగా ఉంటున్నాడా? ఆత్మీయంగా ఎక్కడెక్కడ మనము త్యాగం చేసుకుంటున్నాం? ఏ ఏ విషయాల్లో త్యాగం చేసుకుంటున్నాం? సో సంఘం కొరకు, సంఘ క్షేమం కొరకు మనం పాటుపడుతున్నాం. ఆ సంఘం అంటే ఇతరులందరి కొరకు మనం ప్రార్థన చేయటమే కానీ, వారికి మాదిరికరంగా ఉండటమే కానీ, బయటికి వెళ్ళి సువార్త చేయటమే కానీ, అప్పుడల్లా యేసుప్రభు ఏమన్నాడు? నేను
యుగ సమాప్తి వరకు
యేసుప్రభు ఉంటే యేసుప్రభు బలహీనుడా? బలహీనుడిగా శరీరధారిగా ఉన్నప్పుడు కనబడ్డాడు సిలువ వేసే వరకు. ఇప్పుడు ఏమైపోయాడండి? సర్వాధికారి. Nothing can come against me, నాకు విరోధంగా ఏది అదే వాగ్దానం మనకు కూడా ఇస్తున్నాడు సంఘానికి. మీకు విరోధంగా రూపింపబడు వర్ధులు.
ఏ ఆయుధము వర్ధిల్లదు.
ఎప్పుడు ఏం లేకుండా ఇంట్లో కూర్చుంటేనా?
ఆయన
ఇంట్లో కూర్చుని కూడా చాలామంది చేస్తారు. ప్రభువా నీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధం వర్ధిల్లదు అన్నావు కదా, నువ్వేం చేస్తావు? పడుకుంటేనా? ఓకే, పడుకుంటే శ్రమలు వస్తాయి, అది నీ అవిధేయతను బట్టి. సేవ చేస్తే శ్రమలు వస్తాయి, దేవుడు తోడుగా ఉంటాడు, ఆశీర్వాదాలు వస్తాయి. ఆ శ్రమలో కూడా ఆదరణ అనేది వస్తుంది. పేతురు కూడా 3వ అధ్యాయంలో మాట చెప్తాడు. ఓకేనా? సరే, ఎంతవరకు వచ్చింది? కాబట్టి ఆ రీతిగా సిద్ధపరిచాడు. ఇప్పుడు చూడండి 9వ వచనం.
అప్పుడు యెహోవా, చదవమ్మా.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
ఇదిగో నీ నోట నా మాట.
నా మాటలు ఉంచి
కీర్తనాకారుడికి కూడా చెప్తాడు కీర్తనలో, నీ నోరు బాగుగా తెరము దానిని నింపేదను కదండి.
నింపెదను.
అయితే మనం దేనికి తెరుస్తాము? మటను చికెన్ అంటే ఏది ఏం తెరవాలి? దేవుని వాక్యం నింపుకోవాలి. ఓకేనా? నీ నోరు బాగుగా తెరము, దానిని నేనేం చేస్తాను? ఎందుకంటే వాళ్ళు కఠినమైన వారికి బోధ చేయాలంటే వారికి కావలసిన మాటలు కావాలి. మనం ఏదో ఇప్పుడు మనం సామాన్యంగా లోకంలో మానవ రీతిగా మాట్లాడటం మనకు తెలుసు, కానీ దైవికంగా మాట్లాడటం తెలియదు ఎవరికండి. ఈవెన్ సేవ చేసే వారికి కూడా తెలియదు. ఆ వ్యక్తిని ఎలా కన్విన్స్ చేయాలి అనేది కూడా తెలియదు. యేసు ప్రభు అయితే ఎట్లా మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ ఎట్లా మాట్లాడిస్తాడు, ఈ కనెక్షన్స్ అనేవి ఉండవు అన్నమాట. అందుకనే లేఖనాలు చదివేటప్పుడు కానీ ధ్యానించేటప్పుడు కానీ ఈ విషయాలు మనకి వ్యక్తిగతంగా చేసినప్పుడు అర్థం కాదు. ఎవరు నేర్పిస్తే మనకు అర్థమవుతున్నాయి? పరిశుద్ధాత్మ. ఆ కనెక్షన్లో ఉండాలి. సేవకులు ఉండాలి, వారు సేవకులు, బోధకులు. ఇతరులందరినీ కూడా ఏం చేయాలి? సిద్ధపరచాలి. మనమంతా విధేయులంగా ఉన్నట్టే ఉంటాం, బట్ ఏంటి ఎంతో కొంత అవిధేయత కనపడుతూనే ఉంటుంది. ఓకే, దీంట్లో ఎవరు ఎక్సెప్షన్ కాదు. ప్రతి వారి అవిధేయతను కూడా ఏం చేయాలి? తొలగించుకుని విధేయులుగా అవటానికి ప్రయత్నం చేయాలి. దాని కొరకే దేవుని మాటలు ఇవ్వబడ్డాయి. ఈనాడు దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యం వింటున్నామంటే దేని కొరకండి వినేది? ఆయనకి ఎందుకండి ఆయన నోట్లో మాటలు పెట్టింది? అవిధేయులైన వారిని విధేయులుగా చేయాలని కదా, భక్తిహీనంగా ఉండేవారిని భక్తులుగా ఉండాలని కదా, వారు శాపగ్రస్తులుగా ఉండకూడదని కదా, శ్రేష్టమైన దేశాన్ని భూమిని వారికి ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేయాలి కదా. వారి మధ్యలో దేవాలయాన్ని పెట్టి దేవుడు నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ బలులు అర్పించండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని కాపాడుతాను, భద్రపరుస్తాను, శత్రువులు మీ మీదకి రారు అన్నప్పుడు ఎట్లా ఉండాలండి మీరు? ఇచ్చిన దాన్ని అంతా అవిధేయత పోగొట్టుకోలేదా? ఇలాంటి ప్రవక్తల్ని వారిని హెచ్చరించడానికి, వారిని దిద్దుబాటు చేయటానికి అనుగ్రహిస్తే వీళ్ళు మాటలు ఎంతవరకు విన్నారు? వాళ్ళు వినని వారంతా ఏమయ్యారు? నేటి దినాల్లో కూడా కొత్త నిబంధనల్లో కూడా స్థానిక సంఘాలు మనకి ఇచ్చి అందుబాటులో ఇచ్చి ఈ విషయాలన్నీ కూడా మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఏం చేయాలి? విన్న వెంటనే మర్చిపోకూడదు, బయటికి వెళ్ళి మర్చిపోకూడదు. అందుకనే మీరు ప్రతిరోజు దీన్ని నెమరు వేసుకోవాలి, నెమరు వేసుకోవాలి. విశ్వాసి దేనికి గుర్తుగా ఉన్నాడు? ఏ జంతువు విశ్వాసి గుర్తుగా ఉంది?
చీలి నెమరు వేసెను.
డెక్కలు చీలి నెమరు వేసేది. డెక్కలు చీలి. ఇప్పుడు బర్రె ఉందనుకోండి, దొరికినప్పుడు ఏం చేస్తుంది?
తినేసి.
తింటుంది. తర్వాత పోయి మంచిగా కూర్చుని ఇంతంత తీసుకుని మంచిగా మెత్తగా నెమలి, దానికి పెద్ద డైజెషన్ ప్రాబ్లం ఉండదు. అందుకనే మంచి పిడకలు వేసుకునే పెండ వస్తుంది. దాన్ని మళ్ళీ మనం ఏం చేస్తున్నారు, మనుషులు వంట చేసుకుంటున్నారు, అదే వండుకుంటున్నారు కొంతమంది, లేదు కదా. అట్లా నెమరు వేసి అందే విన్న వాక్యం ఇక్కడికి వచ్చి మంచిదే, తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? మర్చిపోతాం. మీరు ఇంట్లో ఉదయం వాక్యం చదువుకున్నారు, సాయంత్రం వాక్యం చదువుకుంటారు, దాంట్లో ఏముందో మర్చిపోతాం. దాంట్లో ఉన్నదాన్ని ఏం చేయాలండి? నెమరు వేసుకోవాలి, నెమరు వేసుకోవాలి. అర్థమైందండి? నెమరు వేసుకోవడం అంటే అర్థం ఏంటి? తిరిగి ఇంకా చదివిన దానికంటే కూడా ఎక్కువ దాంట్లో ఉన్నది సారాన్నంతటిని తీసుకోవాలి, పిప్పినంతా బయటకు పంపించాలి. సో అట్లాగే దీంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించాలి, గూఢమైన సంగతుల్ని తెలియచేయాలి. యిర్మీయాకే చెప్పాడు. యిర్మీయా గ్రంథం 33:3 ఏముందండి? నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేనటువంటి గూఢమైన సంగతులను నేను నీకు తెలియదు. ఇది నా బాప్తిజంలో నాకు దేవుడిచ్చిన వాగ్దానం. నేను బాప్తిజం తీసుకున్నప్పుడు ఏప్రిల్లో తీసుకున్నాను. ఎంత గొప్ప కదా. గొప్ప గురించి చెప్పట్లేదు, మామూలుగా చెప్తాను. అర్థమైందండి? నీవు నన్ను గురించి ఏం చేయాలి? ఇప్పుడు నాకు తెలియని ఏమన్నా ఉంటే నేనేం చేయాలి? మొరపెడితే ఏం చేస్తాడు? అది ఎంత గూఢమైనా సరే బయలుపరుస్తాడు. నిజం చేస్తున్నాడు. I don't worry about. అందుకని వచ్చి ధైర్యంగా వచ్చి ఇక్కడ కూర్చొని ఇక్కడే స్టార్ట్ చేస్తాను. ఏది ఇంట్లో ఇప్పుడు నాకు ఎక్కడి వరకు చదివే అవే గుర్తుండవు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? నాతో మాట్లాడుతున్నాడు, నాకు బయలుపరుస్తున్నాడు, అదే వెంటనే రెడీమేడ్గా మనందరికీ వస్తుంది. ఓకే, ఈ బైబిల్ స్టడీ మీకు మాత్రం కాదు, ఎవరికండి ఇది? నాకు. I'm learning from God, from the Holy Spirit right now. ఇప్పుడు అర్థమైంది. కొన్ని విషయాలు అంతకుముందు అన్నిసార్లు ధ్యానించినప్పుడు ఉన్నప్పటికీ కూడా అవే మళ్ళీ ఈరోజు. సో కాబట్టి నీ నోట్లో ఎవరి మాటలు ఉండాలి? కాబట్టి నా నోట్లో ఎవరి మాటలు ఉంటాయి? నా మాటలే ఉంటాయి, అవి పనికిరావు. నా నోట్లో ఎవరి మాటలు ఉండాలి?
అప్పుడు నేను దేవుని మాటలు చెప్పగలుగుతాను. నేను వాక్యం, అందరూ దేవుని వాక్యం ఏం మాటలు చెబుతున్నావు? నీ సొంత మాటలు చెప్పడానికి వీలు. అందుకనే మన దగ్గర కట్టు కథలు, ఈ కథలు, ఆ కథలు పెద్దగా ఆలోచించాం. ఓకేనండి, ఇది వదిలేసి అక్కడికి వెళ్ళిపోతారు, ఇది అట్లాగే ఉంటుంది. ఓకే, అది. ఆ తర్వాత ఇప్పుడు 10వ వచనం చదవండి, త్వరగా చదవండి, ముగించుకుందాం.
పెళ్ళగించుటకును, విరుగగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
పెళ్ళగించుటకును, విరగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు, ఈ ఉద్దేశం. ఎందుకు నా మాటలు నీ నోట్లో ఉంచాను? ఎందుకు నా మాటలు నీ నోట్లో ఉంచుతున్నాను? వాక్య పరిచర్య చేసేవాళ్ళు కూడా ఇవన్నీ నేర్చుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తగా గ్రహించాలి. ఎందుకు నా మాటలు నువ్వు చెబుతున్నావు? ఎందుకు నా మాటలు నీ నోట్లో పెట్టాను? ఫస్ట్ ఏం చేయాలండి?
వెలిగించాలి.
పెళ్ళగించుట. ఏం పెళ్ళగించాలి? ఇప్పుడు కొత్త ఇల్లు కట్టాలి అంటే పాత ఇంటి స్థానంలో పాత ఇల్లుని ఏం చేయాలి? పునాదులతో సహా పెళ్ళగించాలి. అంటే అంతకుముందు నా విశ్వాస పునాదులు వేరు, నా భక్తి వేరు, నా అలవాట్లు వేరు, నా పాపేచ్ఛలు వేరు. వీటినన్నింటిని ఏం చేయాలి? అందుకనే దాన్ని ఫస్ట్ మారు మనసు కావాలి. పాపి అంటే అర్థం ఏంటండి? పాపి అంటే దేవునికి అంగీకారమైన వాడు కాడు. పాప జీవితం నుండి విడిపింపబడాలి, విమోచింపబడాలి. పాప జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. కాబట్టి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఫస్ట్ ఏం చేయాలంట? పెళ్ళగించాలి సరే. అందుకనే ఇక్కడ మనది సహవాసం చిన్నది కాబట్టి వచ్చినప్పుడు ఒక్కొక్కరు కూర్చోబెట్టుకుని మాట్లాడు. కొత్తగా వచ్చినారు, మీ పునాది ఎలా ఉంది, ఇవన్నీ కూడా మాట్లాడి నెమ్మదిగా సరైన పునాది మనం వేస్తాం. మీరు కూడా అట్లా సహకరించాలి, నేర్చుకోవాలి. లేదు నాకు ఉన్నది చాలంటే సరిగా లేదు పునాది. పాత దాని మీద ఏం చేస్తున్నామండి? పాత పునాది ఉంటుందా? లేదు. తర్వాత ఏముంది ఇక్కడ? విరగొట్టుట. రెండోది ఏంటి? పెళ్ళగించుటకు, విరగొట్టుటకు, విరగొట్టుట. ఇప్పుడు ప్రూనింగ్ అని ఉంటుంది కదండి. ప్రూనింగ్ అంటే ఏంటి? యేసుప్రభు కూడా చెప్పాడు, ద్రాక్షావల్లి ఎక్కువ ఫలించాలంటే ఏం చేయాలి? పనికిరాని తీగలను కట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కొన్నిసార్లు మొక్కలు మనం పెంచేటప్పుడు ఏం చేస్తామండి? కొమ్మలకు. అప్పుడు బలంగా కింద స్టెమ్ అనేది బలం అవుతుంది. కొన్నిసార్లు పెరుగుట విరుగుట కొరకే అంటారు లోకంలో. బాగా పెరిగిపోయింది అనుకోండి, అది ఎందుకు పెరిగిపోయింది? అది ఇరిగిపోయి, గాలి వచ్చిందంటే ఇరిగిపోతుంది. అందుకనే కింద నుంచి ఏం కావాలి? బలంగా ఎదగాలి చెట్టు. అప్పుడు ఏమవుతుందండి? గట్టిగా ఉంటుంది. అట్లా ఆ చెట్టుతో పోల్చారు. కీర్తన ఒకటిలో కూడా ఉంటుంది కదా, ఆత్మీయ చెట్లతో మనల్ని పోల్చాడు కదా. ఎట్లా అంట? దేవారాత్రములు ధ్యానించేవాడు ఎటువంటి వాడంట? నీటి కాలువల యోరన నాటబడినదే ఆకు వాడక ఫలి. అది రిజల్ట్ రావాలి, దానికి ఫలం ఇవ్వాలి చెట్టుకు, ఊరికే కాదు. అందుకనే నీటి కాలువారం అంటే మందిరంలో మనల్ని పెట్టాడు, ఇది ఒక కాలువ మనకి. ఈ కాలువలో ఎటువంటి నీరు రావాలి? ఆ చెట్టుని బలపరిచే నీళ్ళు, దాని దాహం తీర్చే నీళ్ళు, దానికి ఆహారం ఇచ్చే నీళ్ళు, దాన్ని ఫలించేటట్టుగా చేసే నీళ్ళు కావాలి. కాబట్టి మాకు ఆహ్లాదం కావాలి, మాకు వినోదం కావాలి, జోకులు చెప్పి నవ్వించండి, అవి కాదు మీకు ఏం కావాలి మనకి. లేకపోతే కట్టుకథలు చెప్పండి, లేకపోతే మేము నిద్రపోతాం. చాలామంది నిద్రపోతారు కట్టుకథలు లేక. అది లేదు మన దగ్గర. ఏముందండి? సో వాక్య భావాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. తర్వాత ఏముందండి? నశింపజేయుటకును
వేరు
ఏదైతే పాప సంబంధమైందో, సాతాను సంబంధమైందో దాన్ని అంతా ఏం చేయాలి? మనలో ఉన్న పాపాన్ని నాశనం చేయకపోతే అది మన ఆత్మని నాశనం చేస్తుంది. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, అనగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచని ప్రతివాడు నశింపక నిత్య జీవము.
నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయన
విశ్వాసం ఉంచకపోతే ఏమవుతాడండి? ఏమి నాశనం చేస్తుంది? నీ పాపమే నిన్ను పట్టుకొనును. అర్థమవుతుందండి? కాబట్టి నశింపజేయాలి. దేన్ని నశింపజేయాలి? మనలో ఉన్న అవిధేయత కానీ, అపవిత్రత కానీ, దేవుని నుంచి దూరం చేసేది. దేవుడు పరిశుద్ధుడైతే మనల్ని అపవిత్రపరిచే వాటి అన్నిటి నుంచి నశించాలి. తర్వాత ఇంకోటి ఏంటండి? పడద్రోయట. పడద్రోయట కంటే అర్థం ఏంటి? ఇప్పుడు చూడండి, అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఏం చేశాడండి? తన ఆత్మీయ జీవితాన్ని కట్టేసుకున్నాడు. దేని ప్రకారం? ధర్మశాస్త్రం. అప్పటికే యేసుప్రభు వచ్చి మానవాళి పాపం పరిహారం చేశాడు. ఆయన కూడా షిఫ్ట్ అవ్వాలి. ఎవరిలోకి? యేసుప్రభు. ప్రతి మతం షిఫ్ట్ అవ్వాలి, ప్రతి మనిషి షిఫ్ట్ అవ్వాలి. నాస్తికులు ఆస్తికులు అందరూ కూడా యేసుప్రభు నమ్ముకొని వారి పాత వాటిని ఏం చేయాలి? కూలగొట్టాలి. అందుకనే ఆ పౌలుని ఏమన్నారంటే, దేన్ని ఏ మతాన్ని అయితే కూలగొట్టాడు, దాన్ని తిరిగి కడుతున్నాడని గలతీయులకు రాసిన పత్రికలు ఉంటుంది. దేన్నైతే కూలగొట్టాడు కదా, దేన్ని? సత్యాన్ని, ఈ క్రైస్తవ సంఘాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేశాడు. తర్వాత యేసుప్రభు దర్శించి తన పాత మతాన్ని, పాత విశ్వాసాన్ని, ఆ మూర్ఖత్వాన్ని, అమాయకత్వాన్ని తెలియక నేను పాపం చేస్తున్నా అన్నాడు. అదంతా కూలగొట్టేసాడు లేదా? ఏమైనా కొంచెం ఉందా? పాతది ఏమన్నా ఉందా? పాత మతం ఎవరిలో లేదు. పూర్తిగా ఏం చేశాడండి? ఇంచుమించు యేసు ప్రభులాగే తాను సేవ చేశాడు. అర్థమైందా? తన ద్వారా సంఘ నిర్మాణం కూడా జరిగింది. స్థానిక సంఘాలు తన ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి. ప్లాంటేషన్ ఆఫ్ the local churches కదండి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఏం పడగొట్టాలి? అపోస్తలుడు పౌల్లో ఏం పడిపోయింది? పాతదంతా పడిపోయింది. ఇప్పుడు ఎలా కట్టుబడ్డాడు? క్రీస్తులో వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నూతనంగా కట్టుబడ్డాడు. క్రీస్తు వలె కట్టుబడ్డాడు. మెట్టుకు మనం ఎలా కట్టుబడాలి? క్రీస్తు వలె కట్టు. క్రీస్తు గుణగణాలన్నీ రావాలి, క్రీస్తు చేసే సేవ అంతా రావాలి. ఓకే, తర్వాత
కట్టుటకును.
కట్టుటకును మళ్ళీ ఏం చేయాలి? పాపి అనుకో, పాపి మారు మనసు పొంది చెప్పడం, మళ్ళీ ఏం చేయాలి? ఆయన్ని కట్టాలి. యేసుప్రభుని ఎలా నమ్ముకోవాలి, ఎలా మారు మనసు చేయాలి, తర్వాత ఎలా ఎందుకు బాప్తిజం తీసుకోవాలి, మందిరానికి వచ్చిన తర్వాత ఏం చేయాలి, కూర్చుని వెళ్ళిపోవాలా? చాలామంది అలాగే చేస్తారు కదా. ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, తర్వాత బయటకు వెళ్ళి సువార్త చెప్పాలి, ఇవన్నీ కూడా ఏం చేయాలండి? కట్ట కట్ట ఫస్ట్ ఏం చేయాలి? కూలగొట్టు. తర్వాత ఏం చేయాలి?
కట్టాలి.
కట్టాలి. తర్వాత నాటుట. మళ్ళీ ఏం చేయాలండి? నాటాలి. సత్యాన్ని నాటాలి. ఓకే, దైవికమైన విధానాలన్నీ కూడా ఏం చేయాలి? ఈనాడు అవన్నీ ఉన్నాయా మరి స్థానిక సంఘాల్లో? కాబట్టి ఇది పరిచర్య అండి, ఇది పరిచర్య. కాబట్టి నాటుటకును నేను ఏ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను
నియమించి.
యేసుక్రీస్తు ప్రభు పరిచర్య కూడా అదే. యేసుక్రీస్తునందు పరిచారకులమైన మనం కూడా అదే పరిచర్య చేయాలి. ఎందుకంటే శరీర సంబంధమైంది, లోక సంబంధమైంది, సాతాను సంబంధమైంది అంతా ఏం చేయాలి? కూలగొట్టాలి, నశింపజేయాలి. తిరిగి క్రీస్తులో వారందరినీ కూడా ఏం చేయాలి? మనం కట్టబడాలి. మనం కూడా ఏం చేయాలి? కట్టబడాలి. అందుకనే వాక్యం సరిగా నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.